హాయ్ అండి, ఈరోజు కాసిన పువ్వులు అయితే చూపిస్తాను. ఇది రకం చామంతి తెలిసిందే కదండి, సమానంగా ఉంది చామంతి పువ్వులైతే. ఇంకెన్ని పువ్వులు కాసినాయో మన పెరట్లో అన్నీ చూపిస్తాను.
Why
సూదుమల్లులు చూడండి, వైట్ సూదుమల్లులు భలే చిన్న చెట్టు అయినా చాలా పువ్వులు పూస్తున్నాయండి. చామంతి పువ్వులు చూడండి, భలే కాసినాయి కదా వైట్ చామంతి. ఒక షార్ట్ కూడా సాంగ్ పెడితే సూపర్గా ఉంటుంది, అంత అందంగా ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం అంతా మొగ్గే చిట్టి చామంతి. చిట్టి చామంతి అని మా అత్తగారు చాలాసార్లు అడిగారండి. ఎండకు పెడితే బాగా విడుస్తున్నాయి. బంతి పువ్వు చెట్టు చూడండి, ఎంత బంతి పువ్వు ఎంత పువ్వు కాసేసిందో.
పెద్ద పువ్వు అది.
పండక్కైతే కోసుకుని మనం గుమ్మాలకైతే పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. బంతి పువ్వులు గుమ్మాలకు పెట్టుకుంటారు కదా, తెలిసిందే కదా. మందాల చెట్టు, కనకాంబరాలు చూసాం కదా, ఎప్పటికప్పుడే కనకాంబరాలు.
ఇది చూపించు.
ఇదో చూడండి, భలే చిన్ని చిన్ని వెరైటీగా కాసింది ఈ పువ్వు అయితే.
పువ్వులు,
అది చూడండి, బుడ్డి బుడ్డి పువ్వులేమో చివరి చివరిన అంట్లు కడతారు కదా, అంట్లు కడతాం వల్ల ఏంటో అర్థం అవ్వలేదు.
బుడ్డు పువ్వులు ఉన్నాయి.
ఈ చామంతి బంతి పువ్వు అయితే మంచి వెరైటీగా ఉంది. మీకు తెలిసినాయే కదా. ఇంకా కనకాంబరాలు అయితే అట్లా కాసినాయి. ఇక్కడ చామంతి పువ్వు చెట్టు ఉందండి. ఈ చామంతి పువ్వు చెట్లు ఎండకైతే బాగా కాస్తున్నాయి. సరే ఫ్రెండ్స్, చుక్కమల్లి తెలుసు.
చుక్క మల్లి.